ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఈ యొక్క దేవరకద్ర గ్రామ సోదరి సోదరిమణులకు, రైతులకు, రైతు కూలీలకు, మాతృమూర్తులకు, పొదుపు సంఘాల మహిళలకు అందరికీ నమస్కారం. మీకందరికీ తెలుసు, ఏప్రిల్ మొదటి వారంలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో దేశ ప్రజలు నిర్ణయించాల్సి ఉంది, ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలా. ఇవి తెలంగాణ ఎన్నికలు కావు, ఇవి ఢిల్లీ ఎన్నికలు. ఈ ఢిల్లీ ఎన్నికల్లో, ఈ యొక్క ఎన్నికల్లో ఎవరు ప్రధానమంత్రి దేశానికి కావాలో జరిగేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో దేశ ప్రజలందరూ కూడా ఆలోచించి ఓటేయాలి. ఈరోజు దేశంలో అన్ని వర్గాల ప్రజలు ఆమోదించేటువంటి నాయకుడు ఎవరు? ఎవరైతే ఈ దేశంలో రైతులకు మేలు చేస్తారు, ఎవరైతే ఈ దేశంలో పేదలకు మేలు చేస్తారు, ఎవరి చేతులు అయితే ఈ దేశం భద్రంగా ఉంటుందో, ఎవరి చేతులు అయితే ఈ రైతులకు న్యాయం జరుగుతుందో, ఎవరి చేతులు అయితే ఈ మహిళలకు న్యాయం జరుగుతుందో వాళ్ళనే మనం ప్రధాని చేసుకోవాలి. ఎవరున్నారో ప్రధానిగా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఈరోజు తిరుగులేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి సమర్థుగా వ్యక్తి లేదు. నరేంద్ర మోడీ గారుగా ఈరోజు కష్టపడే వ్యక్తి లేడు. నరేంద్ర మోడీ గారు ప్రతిరోజు పద్దెనిమిది గంటలు కష్టపడు. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ఈరోజు దేశం కోసం, దేశ ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం, బడుగు బలైన వర్గాల కోసం కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తా ఉన్నాడు. అటువంటి మంచి నాయకుడు, ఒక సమర్థవంత నాయకుడు, దేశ ప్రజలకు మేలు చేసే నాయకుడు మనం చూస్తూ ఉన్నాం. రైతుల విషయంలో చూడ ఆలోచన చేయండి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి బ్యాంక్ అకౌంట్లో మోడీ పైసలు టెన్షన్గా వేసేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో ప్రపంచంలో ఎరువుల ధరలు పెరిగాయి. రష్యా యుద్ధం కారణంగా కానీ, కరోనా కారణంగా కానీ ఎరువుల ధరలు పెరిగాయి. కానీ ఎరువుల ధరలు పెరగకుండా ఈ దేశంలో మొత్తం పెరిగిన ఖర్చు అంతా ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ సుమారు మరి అన్ని దేశాల్లో కూడా ధరలు పెరిగినా ధరలు పెరగకుండా ఎరువులను సరఫరా చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఎరువులు దొరికేది కాదు. ఎరువుల కోసం కొట్లాటలు జరిగాయి, క్యూలో ఉండాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు రైతు ఏ ఎరువు కావాలన్నా, ఎంత కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా, ఎక్కడ కావాలన్నా కూడా ఈరోజు ఎరువులు అందిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు రాకముందు కరెంటు కోతలుండే ఈ దేశంలో. అది తెలంగాణ తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, కర్ణాటక తీసుకున్నా, ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, ఏ రాష్ట్రంలో చూసినా ఆ రోజు కరెంటు కోతలు ఉండేవి. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు. రైతులు చాలా కష్టపడేవాళ్ళు, రైతులు చాలా ఇబ్బందులకు గురయ్యారు, పంటలు ఎండిపోతుండేవి. కానీ ఈరోజు కరెంటు కోతలు లేకుండా దేశంలో వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి, ఇళ్లకు ఈరోజు తప్పకుండా కరెంట్ ఇస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాశ్మీర్ చూస్తే మన పోలీసుల మీద, మన భద్రతా సిబ్బంది మీద ప్రతిరోజు అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ చెందినటువంటి ఉగ్రవాదుల ప్రోత్సాహంతో మన పోలీసు మీదనే రాళ్లతో వేలాది మంది మన పోలీసులు అయ్యారు. ఎప్పుడో కాంగ్రెస్ హయాంలో జరిగేది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత ఈరోజు దేశంలో ఎక్కడా కూడా శాంతి భద్రతలు ఉన్నాయి. ఐఎస్ఐ కార్యక్రమాలు లేదు, పాకిస్తాన్ ఉగ్రవాదం లేదు. గతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశం మీద దాడి చేసి మనల్ని చంపేవాళ్ళు, వందల వేల మంది చనిపోయేవాళ్ళు. కానీ వాళ్ళని ఆపే శక్తి ఎవరికి లేదు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులను ఉక్కు పాదంతో అణిచివేశాం. ఈరోజు మన సైనికుల మీద దాడి చేసి పాకిస్తాన్ ఉగ్రవాదులు మళ్ళీ తిరిగి వాళ్ళ దేశంలోకి దాక్కుంటే నరేంద్ర మోడీ గారు సర్జికల్ స్ట్రైక్ పేరుతో ఒక్కొక్క ఉగ్రవాదిని పట్టుకొని ఏరి పారేసిన చరిత్ర నరేంద్ర మోడీ గారిని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు రైల్వే విషయంలో తీసుకున్నా కృష్ణా నుంచి వికారాబాద్కు కొత్త లైన్ వేయబోతున్నాం. ఈరోజు జాతీయ రహదారులు తీసుకున్న అద్భుతమైనటువంటి జాతీయ రహదారి నిర్మాణం జరిగింది. కాంగ్రెస్ హయాంలో కుంభకోణాలే, బొగ్గు కుంభకోణం, టూ జీ కుంభకోణం, ఎలికా కుంభకోణం, కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం, ప్రతిరోజు ఏదో ఒక కుంభకోణం. మన్మోహన్ సింగ్ హయాంలో పది సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్లు సోనియా గాంధీ కుటుంబం దోచుకున్నది, రాహుల్ గాంధీ కుటుంబం దోచుకున్నది, కాంగ్రెస్ పార్టీ దోచుకున్నది. కానీ ఈరోజు చూడండి, తొమ్మిదిన్నర సంవత్సరాలైంది నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అవినీతి లేకుండా నీతి నిజాయితీతో పనిచేస్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ గారికి ఇల్లు లేదు, నరేంద్ర మోడీ గారికి ఆస్తి లేదు, నరేంద్ర మోడీ గారి కుటుంబం లేదు. ఉన్న తల్లి ఒకటి ఈ మధ్యనే స్వర్గస్థులయ్యారు. ఈ నరేంద్ర మోడీ గారికి ఈరోజు ఎవరు లేరు. ఈ ప్రజలే నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులు. ఈ ప్రజల కోసమే నరేంద్ర మోడీ గారి సేవలు అందిస్తా ఉన్నారు. దేశ ప్రజలే ఆయన కుటుంబ సభ్యులు. అందుకే పేదవాళ్ళందరికీ అకౌంట్లు ఓపెన్ చేశాడు. ప్రతి పేదవాడింట్లో టాయిలెట్ నిర్మాణం చేస్తా ఉన్నాడు. ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించిస్తా ఉన్నాడు. ప్రతి పేదవాడికి గ్యాస్ కనెక్షన్ ఇస్తా ఉన్నాడు. ప్రతి పేదవాడికి ఈరోజు మరి ఈ యొక్క వైద్య సాయం అందిస్తా ఉన్నాడు. సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి వైద్యాన్ని అందిస్తా ఉన్నాడు. మనకు తెలుసు, అయోధ్యలో రామాయణం ఎవడో ఐదు ఐదు వందల సంవత్సరాల క్రితము మన దేశం మీద దాడి చేసినటువంటి హిందువులను రక్తం తాగినటువంటి బాబర్ అనేటోడు, ఆ దుర్మార్గుడు, ఆ దురాక్రమణదారుడు మన దేశం ఇక్కడికి వచ్చి మన దేశంలో మన యొక్క నమ్మకానికి, మన యొక్క విశ్వాసానికి రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామాయణాన్ని ధ్వంసం చేసి అక్కడ పాత కట్టడం కట్టాడు. ఐదు వందల సంవత్సరాలు ఆ యొక్క కట్టడం కడితే ఎవరు ఏం చేయలేకపోయారు. మన రాముడు ఎక్కడున్నాడు? ఐదు వందలు చిన్న గుడిసెలో ఉన్నాడు, చిన్న టెంట్లో ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? ఐదు వందల సంవత్సరాలు. కానీ ఎవ్వరు కూడా ఆ ఐదు వందల సంవత్సరాలుగా రాముణ్ణి గుడి కట్టి ఆయనకు గుడి ఇవ్వలేకపోయారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎవడో బాబరు హిందువుల రక్తం తాగేవాడు, హిందువుల దేవాలయాన్ని కూల్చేవాడు, మన జాతి సంపదను దోచుకున్నవాడు, మనల్ని అక్రమంగా పరిపాలించినవాడు, ఆ బాబరు కట్టినటువంటి వివాదాస్పద కట్టడం స్థానంలోనే ఈరోజు దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, దేశ ప్రజల విశ్వాసానికి అనుగుణంగా అయోధ్యలో ఒక భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేసినటువంటి సాహసం కలిగినటువంటి మొనగాడు నరేంద్ర మోడీ గారిని సందర్భంగా మనవి వస్తున్నాను. నరేంద్ర మోడీ గారు లేకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ పోయేది కాదు. నరేంద్ర మోడీ గారు లేకపోతే ఉగ్రవాద కార్యక్రమాలు ఆగేది కాదు. నరేంద్ర మోడీ గారు లేకపోతే రామ మందిర నిర్మాణం జరిగేది కాదు. నరేంద్ర మోడీ గారు లేకపోతే అవినీతి అరికట్టేది కాదు. నరేంద్ర మోడీ గారు లేకపోతే ఈ దేశంలో పేద ప్రజలకు న్యాయం జరిగేది కాదు. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ మొదటి వారంలో జరగనున్నాయి మన తెలంగాణలో.
ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి, నరేంద్ర మోడీ గారికి అండగా ఉండి బీజేపీని బలపరిచి పెద్ద ఎత్తున మన యొక్క మహబూబ్ నగర్ నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా అత్యధికమైనటువంటి ఎంపీలను గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. దేవరకద్రలో కూడా మెజార్టీ ఓట్లు భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వుకు రావాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ వీళ్ళ ఓట్లేసినా ఈరోజు వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి చేసేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నలభై సీట్లున్నాయి, బీజేపీకి మూడు వందల రెండు సీట్లున్నాయి. వచ్చేటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ఉన్న నలభై సీట్లు పోయి ఇరవై ముప్పై సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ గెలిచినా చేసేది ఏముండదు, సోనియా గాంధీ కుటుంబానికి ఊడిగం చేస్తారు తప్ప. టిఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణలో లేదు. టిఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ కుటుంబం పని అయిపోయింది. టిఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. టిఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు. టిఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు. తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. అందుకే మనం చేస్తా ఉన్నాను, ఈరోజు తెలంగాణ కోసం న్యాయం జరగాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ నుంచి గెలవాలి, భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలవాలి. నరేంద్ర మోడీ గారికి మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలి. దేవరకద్రకు సంబంధించి పవన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రశాంత్ గారు, మిగతా మన పెద్దలు మల్లేష గారు అందరు నా దగ్గరకు వచ్చారు. ఇక్కడ రైల్వేకి సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జ్ కావాలని నేను అప్పుడే రైల్వే మంత్రితో మాట్లాడి ఉత్తరం రాశాను. దానికి సంబంధించి ఫైల్ ఓపెన్ అయింది, రైల్వే బోర్డు దగ్గర ఉంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ యొక్క దేవరకద్రలో రైల్వే అండర్ బ్రిడ్జ్ చేయిస్తానని ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాను. అందుకే ఈ బాధ్యత కూడా మీ మీదనే పెడతా ఉన్నాను. ఇక్కడ మీరు ఎంపీగా గెలిపిస్తే నేను కూడా అవసరం లేదు, మీ ఎంపీ తోటే ఈ అండర్ బ్రిడ్జి చేయిస్తా. నేను మీ ఎంపీ తోటే అండర్ బ్రిడ్జి చేపిస్తా, ఆ ఓపెనింగ్ కూడా నేను కూడా వస్తా. కాబట్టి దేవరకద్ర ప్రజలందరూ రైతుల కోరుతున్నాను, రైల్వే అండర్ బ్రిడ్జి చేయించేటువంటి బాధ్యత నరేంద్ర మోడీది, నాది, మన పార్టీది. కాబట్టి ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాను, వచ్చేటువంటి ఎన్నికల్లో ఈ మహబూబ్ నగర్లో భారతీయ జనతా పార్టీ ఈ యొక్క పార్లమెంట్ సభ్యుడుగా అత్యధికమైనటువంటి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రావద్దు.
టిఆర్ఎస్ పార్టీకి అడ్రస్ ఉండొద్దు. భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకే ఓటు వేయాలి, నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యాత్ర మక్తల్ కృష్ణా దగ్గర నుంచి ప్రారంభమైంది. కృష్ణమ్మ తల్లి పాదాల దగ్గర నుంచి నిన్న ఈ యాత్రను కిషన్ రెడ్డి గారు ప్రారంభం చేసిండ్రు. మరి నిన్న మక్తలు, నారాయణపేట, మళ్ళీ ఇవాళ ధనవాడ మీదుగా దేవరకద్రకు చేరుకున్నాం. మరి యాత్ర యొక్క ఉద్దేశం దేశమంతా కూడా నరేంద్ర మోదీ గారు మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలి అంటే ఎవరిని అడిగినా నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఈ ఓటు పెద్ద ఓటు, ఈ ఓటు మోదీ గారికే, మోదీ గారి దేశానికి ప్రధానమంత్రిగా మళ్ళీ ఉండాల్సిందే అని ఈరోజు గ్రామ గ్రామానికి వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు, రైతులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం మా కోసం నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాల్సిందే అని ఎక్కడికి వెళ్ళినా మరి పెద్ద ఎత్తున జయ జయలు పలుకుతా ఉన్నారు మోదీ గారికి. మరి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అక్కలారా, అమ్మలకు మోదీ గారికి ఎందుకు ఓటేయాలంటే పది సంవత్సరాల నుంచి ఈ యొక్క భారతదేశాన్ని మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి నేటి వరకు భారతదేశాన్ని ఈ రోజు ప్రతి అట్టడుగున ఉన్న అట్టడుగున ఉన్న పేదవాళ్ళకి అందరికీ కూడా ఈ దేశంలో ఆర్థిక స్వతంత్రం రావాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి యువకుడు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ముందుకు వెళ్ళాలని ఈ దేశాన్ని కరోనా అనేటువంటి ఒక మహమ్మారి మనకు అధికారంలోకి రెండోసారి వచ్చిన వెంటనే రెండు సంవత్సరాలు మనను కరోనా వెంటాడింది. మరి మన భారతదేశంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కోట్లాది మందులు ప్రాణాలు పోగొట్టుకుంటారు, కోట్లాది మంది చనిపోతారు, ఈ మహమ్మారికి మందు లేదు, ఇది ఎంతమంది చచ్చిపోతారో భారతదేశంలో అయినటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రజలందరూ మనమందరం బయటికి వెళ్ళాలంటే భయపడ్డాం. అటువంటి క్లిష్ట సమయంలో మనందరికీ కూడా పెద్ద ఎత్తున ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపిన వ్యక్తి ఎవరు అంటే మన ప్రధాని నరేంద్ర మోదీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా నేటి వరకు, ఆనాటి నుంచి ఈనాటి వరకు, మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాల వరకు పేదవాళ్ళకందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున ఉచిత రేషన్ బియ్యాన్ని అందిస్తున్నారు ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశాన్ని మొట్టమొదటి స్థానంలో నిలబెట్టాలనేటువంటి లక్ష్యంతోనే ఇవాళ నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. వికసిత్ భారత్ మోదీ గ్యారంటీ అంటే రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని నంబర్ వన్ స్థానంలోకి తీసుకుపోయే లక్ష్యంగానే ఈరోజు నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. ఆ యొక్క లక్ష్యాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళడానికి రేపు వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, తెలంగాణ వ్యాప్తంగా మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, అప్పుల కూపమైనటువంటి తెలంగాణని బీఆర్ఎస్ పార్టీ అప్పుల కూపంలో నెట్టేసింది, అప్పుల రాష్ట్రంగా మార్చేసింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి అప్పులు ఉన్నాయని తెలిసి కూడా అనేక అబద్ధాల హామీలు ప్రజలకు ఇచ్చి ఈ రోజు ఏమంటున్నారు? అప్పులున్నాయి, ఇన్ని లక్షల కోట్ల అప్పులున్నాయి, అన్ని లక్షల కోట్ల అప్పులున్నాయి అని రోజు పేపర్లలో రాపిస్తా ఉన్నారు. వాళ్ళు గ్యారంటీ ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు. అధికారంలోకి వచ్చిన వెంబడే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇస్తామన్నారా లేదా? వచ్చినాయా మీకు? మరి రైతుకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తామన్నారు, చేసిందా ఏ రైతు కన్నా? రైతు బంధు పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఎకరాకి ఎక్కడికైనా వచ్చిందా ఏ రైతు కన్నా? నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తామన్నారు, వచ్చిందా ఎవరికైనా? ఈ రోజు మాటల మీదనే దాటేస్తున్నారు. ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దీన్ని సర్దుకుంటున్నామని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? ఈ ఎన్నికల్లో ఓటేయండి, పార్లమెంటు గెలిపియండి, పదిహేడు పార్లమెంట్లు గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంట. అవుతాడా? నరేంద్ర మోదీ గారికి రాహుల్ గాంధీకి ఏమైనా పోలిక ఉందా? ఎక్కడైనా ఉందా? మరి ఈరోజు పదిహేడు స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని గెలిపిద్దామా? పార్లమెంట్ మహబూబ్ నగర్ లో మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానంలో దేవరకద్ర నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ మనం గెలుచుకుందామా? ఈరోజు పార్లమెంటులో తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో పదిహేడు పార్లమెంటు స్థానాల్లో అత్యధికమైనటువంటి స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతా ఉంది.
మళ్ళొక్కసారి ప్రధానమంత్రి మోదీ గారిని గెలిపించుకుందామా? గెలిపించుకుందామా? और एक बार, और एक बार, अब की बार, अब की बार चार सौ పార్. అబ్ की బార్ అంటే చార్ సో పార్. మీ అందరికి తెలుసు, ఇవాళ మనందరి కోసం కష్టపడుతున్నారు.
పద్దెనిమిది గంటలు ఫస్ట్ కష్టపడి ఇవాళ భారతదేశంలో ఉన్న వృద్ధులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ అందరూ సంక్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఇవాళ మోదీ గారు మన కోసం పనిచేస్తున్న దానికి ఇవాళ ఈ యాత్ర, సంకల్ప యాత్ర ఏదైతుందో కృష్ణా నుంచి మక్తలు, మక్తల్ నుంచి నారాయణపేట, నారాయణపేట మీదకెళ్ళి ధన్వాడ, ధన్వాడ మీదకెళ్ళి మర్కల్, మర్కల్ మీదకెళ్ళి ఇప్పుడు వీటికి రావడం జరిగింది. ఎక్కడ చూసినా ఏడ చూసినా ప్రజలందరూ కూడా ఒక్కటే మాట, బ్రహ్మరథం పట్టిండ్రి వాళ్ళ ప్రజలందరూ కూడా. అయ్యా మేము కమలం పువ్వు గుర్తు తప్ప వేరే ఎవ్వరికి ఓటు వేయమని చెప్తున్నారు. దేవరకద్ర ఎవరికి వేస్తుంది? ఏ గుర్తుకి? మీరు కూడా తయారా? మీరు కూడా రెడీయేనా? మొత్తం ఇప్పటిదాకా వచ్చిన అందరూ కూడా తయారున్నారు. దేవరకద్ర ప్రజలు కూడా తయారున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
సంకల్ప యాత్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీని అభిమాని అభిమానించేటటువంటి ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇవాళ విజయ సంకల్ప యాత్ర కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇవాళ పది సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ.
తీసుకోను. నేను మీకు ఒకటే ఒక విషయం, ఈ విజయ సంకల్ప యాత్ర యొక్క సంకల్ప సంకల్పం ఏంటో తెలియజేస్తాను. మిత్రులారా, మీ అందరికి తెలుసు, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. దేశం కోసం ధర్మం కోసం జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు నరేంద్ర మోదీ. అలాంటి నరేంద్ర మోదీ గారు దేశం కొరకు ఏం చేశారో గత పది సంవత్సరాల్లో మీకు తెలుసు. అంతకు ముందు పదిహేను సంవత్సరాలు గుజరాత్ను ఒక దేశంలోనే ఒక నాయకత్వం వహించిన రాష్ట్రంగా అభివృద్ధి చెందిన తర్వాత ఆయన దేశ్ కి నేత కైసా హో నరేంద్ర మోదీ జైసా హో అని రుజువు చేసుకుని దేశ ప్రధాని అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన సాధించిన ఘన విజయాలు దేశం కోసం ఎన్నో ఉన్నాయి. అది జిఎస్టి కావచ్చు, డిమానిటైజేషన్ కావచ్చు, వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచానికే ఒక దైవాంశ సంభూతుడైనటువంటి మన నరేంద్ర మోదీ గారు మన రేషన్ ఇచ్చి ఎనభై కోట్ల మంది భారతీయులను కష్టకాలంలో ఆదుకున్నాడు. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, దేశం కోసం నరేంద్ర మోదీ తన జీవితాన్ని అంకితం చేసి ఎవరికి వెరవకుండా ఎన్నో దుష్ట శక్తులకు చైనా గాని పాకిస్తాన్ గాని ఎన్ని కుట్రలు పన్నినా వారిని ముందే ఛేదించి వాడికి సరైన ధీటైన జవాబు ఇచ్చి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి నరేంద్ర మోదీ గారు మనకు ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇచ్చి మన భారతీయులందరినీ కాపాడు. ప్రపంచంలో ఏ దేశం కూడా చేయని పని ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ చేసింది. మిత్రులారా, ఇక ధర్మం, ధర్మం అంటే ఏమిటి? మానవతా ధర్మం ఏమిటంటే బలహీనుణ్ణి మనం ఆదుకోవడమే మానవతా ధర్మం. అందుకని నరేంద్ర మోదీ గారు బీద కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి ఆయన బీదరికం గురించి పుస్తకాల్లో కానీ సినిమాల్లో కానీ చూసి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన మహిళలకు టాయిలెట్ల విషయం కట్టించడంలో కానీ, ఉద్యోగ ఉచిత గ్యాస్ ఇవ్వడంలో కానీ పది కోట్ల కంటే ఎక్కువ సంఖ్యలో పంచి ప్రపంచంలోనే ఒక నిజమైన ప్రజలను ప్రేమించే నాయకుడిగా పేరు పొందాడు. అలాంటి నరేంద్ర మోదీ గారు ఒకటా రెండా దేశ అభ్యున్నతి కోసం, మానవాళి కోసం, మన దేశ ప్రజల కోసం ఎన్నో ఎన్నో గొప్ప పనులు చేసి మన దేశాన్ని రెండు వేల నలభై ఏడులో మొదటి స్థానంలో నిలపడానికి ఇప్పుడు లక్ష్యం మన అందరి ముందు ఉంచి తాను నడుం కట్టి ఒక్కటే మాట చెప్పాడు, ఇదే సమయం సరైన సమయం. ఎందుకంటే మోదీ మన కలలను నిజం చేసి చూపిస్తారు, అందుకే మోదీని ప్రజలు ఎన్నుకుంటారు. అలాంటి ఎన్నికలో ఈసారి ఉత్తర భారతదేశంలోనే కాకుండా దక్షిణ భారతదేశంలో ఉన్న మన తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఉన్న మన మహబూబ్ నగర్ పార్లమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ గెలిపించి మళ్ళీ మోదీని ప్రచారం చేయాలని మనం శపథం తీసుకోవాలని మిమ్మల్ని అందరికీ కోరుతున్నాను.
దే ఈ ప్రపంచంలో పదవ స్థానంలో ఉండే ఈ భారతదేశం, కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్నందుకు ఈ భారతదేశం ప్రపంచంలో ఐదో స్థానంలో ఉంది. ఒకసారి ఆలోచన చేయండి. పేద ప్రజల గురించి పెద్దలు ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా మీకు అన్ని విషయాలు చెప్పినారు కనుక ఎక్కువ పోకుండా ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో మనకు వచ్చేటటువంటి సీట్లు ఏంటంటే దాదాపుగా పన్నెండు సీట్లు మరి మనం ఈ తెలంగాణ నుంచి ఇవ్వాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదే విధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ లో మరి మహబూబ్నగర్ పార్లమెంట్ లో మొన్న మనకు రెండు వారాలు టైం ఇస్తే మన నియోజకవర్గంలో మనకు పద్నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. ఇవాళ రెండు నెలలు టైం ఉంది, మనకి ఎన్ని ఓట్లు రావాలి? ఒక లక్ష నలభై వేల ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఇస్తామని చెప్పి, అదే విధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ అదే విధంగా మహబూబ్నగర్ పార్లమెంటు లక్ష ఓట్ల పై మెజార్టీ ద్వారా మనం ఎంపీ స్థానాన్ని గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని చెప్పి నేను మీ అందరు కూడా తెలియజేస్తూ, శ్రీరాముని మరి ఐదు వందల సంవత్సరాల శ్రీరామ మందిర నిర్మాణాన్ని మరి పూర్తి చేసినటువంటి బీజేపీ పార్టీకి ఈ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజలు, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉండే ప్రజలు, మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీకి రుణపడి ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ విజయ సంకల్ప యాత్రకు మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం.
Audio Jungle.